Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈరోజు ఈ వీడియోలో పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారు తాగారు, తాగే డ్రైవ్ చేశారు, అందుకే యాక్సిడెంట్ అయి చనిపోయారు అని రోజుకొక కొత్త న్యూస్ వైరల్ అవుతూ ఏ న్యూస్ ఛానల్ చూసినా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు తాగారు అని, ఆయనకు గంట గంటకు త్రాగే అలవాటు ఉందని, ఆయన తాగకపోతే ఇంక బ్రతకలేరు అన్నట్టుగా చూపిస్తున్నారు. దీనిలో ఎంతవరకు నిజముంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పాలని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి గురించి ఆయన తాగుతున్నారా, ఆయన ఎందుకు తాగాల్సి వచ్చింది, నిజంగా నేను నమ్మలేకపోతున్నాను, ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే తప్పనిసరిగా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూడడం అయితే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారు ఈయనకు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు అని చాలామంది అన్నారు. కొంతమంది మీద అనుమానాస్పదమైన మృతి అన్నారు. అయితే ఆయన యొక్క మరణం తరువాత కొన్ని రోజులు అయ్యో ఆయన ఇలా చనిపోయారు, చాలా బాధాకరం అనుకున్న వారి నోటి వెంటే ఈయన తాగుబోతు, ఈయన ఇలా త్రాగుతున్నారు అనే విధంగా వచ్చేసిన వార్తలు. సో దీనిలో ఎంతవరకు నిజముంది అని మనం చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన తాగారా లేదా అనేది తెలుసుకునే దానికంటే ముందు త్రాగే వ్యక్తి అసలు ఎలా త్రాగుతాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. నిజానికి ఒక వ్యక్తి త్రాగుతున్నాడండి. ఇప్పుడు ఎవరైనా, అది మీరు కావచ్చు, లేకపోతే మన ఇంట్లోనే పోనీ మన తండ్రి, లేకపోతే అన్న, ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఎక్కడో 100కి ఒక 10% లేదంటే ఒక 20% త్రాగని వాళ్ళు ఉంటారేమో, కానీ మ్యాక్సిమం అందరూ కూడా ఏదో ఒక వెకేషన్లో అయినా తాగుతారు. సో అలా త్రాగేవారి విధానం ఏంటని మనం చూస్తే, ఒకటి ఎవరూ లేని ప్లేస్లో ఎవరికి తెలియకుండా త్రాగాలని కొంతమంది అనుకుంటారు. ఒకవేళ అందరికీ తెలిసిపోయిందనుకో, ఇంకా వాళ్ళు త్రాగుబోతనే ఒక ముద్ర పడిపోయింది కాబట్టి వాళ్ళు ఎలా పడితే వాళ్ళు త్రాగేస్తారు. కానీ తాగాలని ఇంట్రెస్ట్ ఉండి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా తాగాలనుకున్న వాళ్ళు ఏ రకంగా తాగుతారండి? ఒకటి ఇంట్లో ఎవరూ లేనప్పుడు తాగుతారు, లేకపోతే స్నేహితుడి ఇంటికి వెళ్ళి తాగుతారు, లేదంటే అందరూ పడుకున్నాక తాగుతారు, లేకపోతే ఎక్కడైనా దూరంగా ఈ ప్లేస్లో ఇంకెవరు రారన్న చోట్ల తాగుతారు. ఎందుకు? వారు తాగింది ఎదుటి వ్యక్తులకి తెలియకూడదనే ఉద్దేశంతో. ఒక సాధారణమైన వ్యక్తి చేసేటటువంటి పని అయితే ఈ రకంగానే ఉంటుంది. ఇంకా త్రాగుబోతుల గురించి ప్రక్కన పెట్టేయండి, ఎందుకంటే వాళ్ళు ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా ఏం చేసినా ఏం చేయకపోయినా వారి అలవాటు ఏంటంటే త్రాగే అలవాటు. సో ఇంకా వాళ్ళని ప్రక్కన పెట్టేయండి. సో ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి దగ్గరికి వెళ్దాం. నిజానికి ఆయనకు సాఫ్ట్వేర్ కంపెనీలనే ఉన్నాయి. అంటే సాఫ్ట్వేర్ కంపెనీలకు CEO, అధినేత.
ఒకసారి ఆలోచించండి. ఒక సాధారణమైనటువంటి వ్యక్తే ఎదుటి వ్యక్తులకి కనపడకూడదు కదా అని చెప్పి తాగుతారు. లేకపోతే ఇంట్లో వాళ్ళకి కనపడకూడదు కదా అని వాళ్ళు పడుకున్న తర్వాత లేకపోతే సంథింగ్ ఏదో ఒక టైంలో తాగుతారు. అలా సామాన్యమైన వ్యక్తే ఉంటే ఈయన కొన్ని కంపెనీలకు అంటే సాఫ్ట్వేర్ కంపెనీలకు అధిపతి. ఈయన కింద కొన్ని ఎంప్లాయీస్ పనిచేస్తారు. వాళ్ళకి నెల నెల జీతాలు ఇవ్వాలి. ఒక కంపెనీని రన్ చేస్తున్నామంటే దాంట్లో సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయని తెలుసు, దాంట్లో సిస్టమ్స్ ఉంటాయని తెలుసు, సీసీటీవీ ఫుటేజ్ ఎలా కలెక్ట్ చేస్తారని తెలుసు, సీసీటీవీ ఫుటేజ్ ఎలా రన్ అవుతుందని తెలుసు, సీసీటీవీ ఫుటేజ్ ఏది క్యాప్చర్ చేస్తుందని తెలుసు. అన్ని తెలిసినటువంటి వ్యక్తి ఆయన వెళ్ళే ప్రయాణంలో ఎన్ని సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి, ఎన్ని సీసీటీవీ కెమెరాలు ఉంటాయి, ఎన్ని సీసీటీవీలు ఉంటాయి, నన్ను చెక్ చేస్తాయా చెక్ చేయరా అని మినిమం జ్ఞానం కూడా ఆయనకు ఉండదంటారా? నిజం చెప్పండి. ఇప్పటి వరకు ఎన్నో వార్తలు వచ్చినాయి, ఎన్నో చెప్పారు. ఒక్కసారి ఆలోచించండి. ఆయన అంత తెలివైన ఆయన అన్ని ప్రక్కన పెడితే ఆయన రక్షణ టీవీ ఛానల్లో ఆయన ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచే ఆయన డెబిట్ చేస్తూ చాలా రకాల ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొన్నారు. అలాంటి వ్యక్తి టీవీ ఛానల్లో పనిచేసినటువంటి వ్యక్తి టీవీలో ఏ రకమైన న్యూస్లు వస్తాయి ఏంటి అని చెక్ చేయరా? ఇప్పుడు ఎంతో కొంత యూట్యూబ్ తెలిసిన వాళ్లకు లేదంటే ఇన్స్టాగ్రామ్ తెలిసిన వాళ్ళే రీల్స్ చేసేయడం, ఈ చేసేయడం, అవి చేసేయడం చేస్తుంటే ఆయన సుమారు కొన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తికి ఇవన్నీ తెలియవంటారా? పైగా ఈయన ఆషామాషి వ్యక్తియా? అంటే ఎవరో బయటికి వెళ్తే ఈయన్ని ఎవరు కనుక్కోలేరు అన్నటువంటి వ్యక్తా? బయటికి వెళ్తే ఈయన పాస్టర్ గారు అని అందరికీ మ్యాక్సిమం 100కి 50% కూడా తెలుసు. ఎందుకంటే ఆయన వాక్యం చెప్పే విధానం కాదు, ఎదుటి వ్యక్తులతో మతపరంగా అంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఎవరైనా కౌంటర్ వేస్తే ఆ కౌంటర్కి ధీటైన జవాబు చెప్పేటటువంటి వ్యక్తి ఈయన. సో అందుకని మ్యాక్సిమం అందరికీ ఈయన గురించి తెలుసు. నేను పాస్టర్ గారిని, నేను బయటికి వెళ్తే నన్ను ఎవరో ఒకరు పలకరిస్తారు కదా అనే ఉద్దేశం ఉంటుంది కదండి. మరి అలాంటి వ్యక్తి హైదరాబాద్ నుంచి గంట గంటకు తాగుతా, హైదరాబాద్ తర్వాత ఏదో కోదాడ ఏదో అన్నారు, అక్కడ తర్వాత ఏలూరు అన్నారు, ఇంక ఈ మధ్యలో మేము చూసాము, మేము దగ్గరే ఉన్నాము, ఆయనకి నేనే ఇచ్చాను అనేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. నిజానికి ఆయన ఎందుకు తాగుతారు? సాఫ్ట్వేర్ కంపెనీలకు అధిపతిగా ఉన్నటువంటి ఆయన రోడ్డు పక్కన దొరికే మందులకు లేకపోతే రోడ్డు పక్కన ఉండే ఆ మందు తాగే వాటికి ఎందుకు ఎగబడుతూ వెళ్తారు? పైగా ఇప్పటి వరకు పెట్టిన ప్రతి ఫుటేజ్ కూడా ఒక వ్యక్తి షూట్ చేసి ఇచ్చినట్టుగానే ఉంది తప్ప అది డైరెక్ట్గా పోలీసులు సీసీ కెమెరాలను ఆన్ చేసి సీసీ కెమెరాలో చెక్ చేసి ఇచ్చినట్లుగా అయితే లేదు. ఆయన మందు తాగినట్లు, ఆయన మందు కొన్నట్లు ఇవన్నీ కూడా ఎవరో సొంతంగా క్రియేట్ చేసి ఛానల్లో వారికి ఉన్నటువంటి ఛానల్లో పెట్టినట్టే ఉంది తప్ప ఏ అయితే గవర్నమెంట్ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయో వాటి ద్వారా వచ్చినట్లయితే లేదు.
సో సంథింగ్ ఏదో జరుగుతుంది ఈయన కుట్ర వెనక. ఆయన చనిపోయినప్పుడు అయ్యో ఈయన చనిపోయారని ఎంతో బాధపడినటువంటి వ్యక్తులు, ఈయన తాగుబోతా, అయ్యో నేనే తప్పుగా అనుకున్నాను, నేనేదో మంచి పాస్టర్ అనుకుని అన్నట్టుగా ఆయన క్యారెక్టర్ని బ్యాడ్ చేసేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మన దేవుడు ఇలాంటి వాటిని చూస్తూ ఊరుకునే దేవుడైతే కాడు. కానీ సమయం అనేది పడుతుంది. అబద్ధం ఏంటి, మొత్తం ప్రపంచమంతా అబద్ధం కింద ఫోకస్ అయినా ఒక్కటి చాలు కదండి ఆ అబద్ధం మొత్తం కొట్టిపాడేయడానికి. అలాంటి రోజు తప్పనిసరిగా వస్తుంది. ఇప్పుడు వారి కుటుంబ సభ్యుల గురించి ఒకసారి ఆలోచించండి. ఇప్పటికే తన కుటుంబంలో నా తండ్రి అని, నా భర్త అని, లేదంటే నా కుమారుడని ఇలా ఒక్కొక్కరు కూడా ఆయన్ని పోగొట్టుకున్న బాధలో ఉన్న వాళ్ళకి ఈయన త్రాగుబోతని, ఈయన ఇలాంటి ఆయనని అసలు క్రియేట్ చేసినవన్నీ చూస్తే వాళ్ళు ఎంత బాధపడతారండి. ఆయన హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చిన తర్వాత విజయవాడలో 4 గంటలు అక్కడే పార్కులో ఉన్నారంట ఆయన. ఆయన తలుచుకుంటే ఇప్పుడు నార్మల్గా ఉన్న వ్యక్తులే రోడ్డు మీద కొంచెం సేపు నిలబడడానికి ఇష్టపడరు కదా. అలాంటి వ్యక్తి ఆయన 3.5 గంటలు 4 గంటలు విజయవాడలో రామవరప్పాడు రింగ్ దగ్గర అక్కడ పార్కులో కూర్చున్నారంట. ఆయనకి ఏం తక్కువని కూర్చున్నారు? పైగా ఏ ఫోటోలో చూసినా ఆయన హెల్మెట్ తీయలేదు, మాస్క్ తీయలేదు. మాస్క్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటంటే మాస్క్ పెట్టుకుని ఎక్కువసేపు మనం ఉండలేం. పోనీ ఒకవేళ ఇది చలికాలం అనుకోండి, తట్టుకుని ఉండగలుగుతాం. కానీ ఇంత మండు టెండలో హెల్మెట్ పెట్టుకుని మాస్క్ పెట్టుకుని బారుకెళ్ళిన మాస్క్ హెల్మెట్ తీయట్లేదు. కనీసం రెస్ట్ తీసుకున్న టైంలో కూడా ఆయన మాస్క్ తీయట్లేదు, హెల్మెట్ తీయట్లేదు. అంటే 3.5 గంటలు పడుకున్న టైంలో కూడా ఆయన మాస్క్ హెల్మెట్ పెట్టుకునే ఉన్నారు. నిజానికి హెల్మెట్ పెట్టుకునే వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే హెల్మెట్ ఎక్కువసేపు పెట్టుకుంటే ఈ తల అంతా కూడా స్ట్రక్ అయిపోయినట్టుండి ఆవిరి అంటే చెమట పట్టేసి ఎంత చిరాగ్గా ఉంటుంది. అలాంటిది ఆయన ఏసీలో పుట్టి ఏసీలో పెరిగి అంత రిచ్గా ఉన్నటువంటి ఆయన డ్రైవ్ చేస్తూ కనీసం ఇది కూడా తీరా? సో ఈ కేసుని వేరొక రకంగా త్రిప్పడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ ఈయనది అనుమానాస్పదమైన మృతి అని తెలిస్తే ఒకవేళ మత కల్లోలాలు వస్తాయేనో, లేకపోతే సంథింగ్ ఏంటో, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా జరిగిందో, ఇవన్నీ ప్రజెంట్ మనకు తెలియదు. ఎందుకంటే ఈ రోజు వచ్చిన దానికంటే రేపు పొద్దున మరో ట్విస్టు. మొబైల్ ఆన్ చేస్తుంటే ఆయన గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. సో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ చెప్పేది ఏంటంటే నిజం తెలిసేంత వరకు ఒక వ్యక్తి క్యారెక్టర్ని డిసైడ్ చేయకండి. ఎందుకంటే ఆయన ఆషామాషి వ్యక్తి అయితే కాదు. ఆయన గురించి ఒకసారి మీరు చెక్ చేస్తే తెలుస్తుంది. ఒకప్పుడు ఆయన నిజంగానే మీరన్నట్టుగానే ఒకప్పుడు ఆయన గత జీవితంలో ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు. కానీ ఆయన గతాన్ని విడిచిపెట్టి దేవునిలోకి వచ్చి సుమారుగా ఒక 25 సంవత్సరాల పైనే అయింది. పైగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇంత దారుణంగా ఎలా చేస్తాడు అని ఒక్క నిమిషం ఆలోచించి ఆయన గురించి మాట్లాడే ముందు ఆయన ఇలా చేశాడు అని నిర్ధారణకు రాకుండా పోలీసులు ఏదైతే చెప్తారో అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇంత చేసినటువంటి వ్యక్తులు పోస్ట్ మార్టం రిపోర్ట్ను కూడా మార్చేయచ్చు కదండి. సో మన చేతుల్లో అయితే ఏమీ లేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిజంగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వారందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, టీవీలో న్యూస్లో వచ్చేదాన్ని గుడ్డిగా నమ్మకండి. ఒక వ్యక్తిని గురించి పూర్తిగా తెలుసుకునే ఆ వ్యక్తి ఎలాంటి వాడు అని అర్థం చేసుకోండి. సో ఈ మాటలు ఈ వీడియో చెప్పడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, ఫస్ట్ ఆయన మీద చాలామంది కూడా సింపతి, అనవసరంగా ఈయన్ని చంపేశారే అని. ఇప్పుడు అందరికీ కూడా బాధ, ఈయన అసలు పాస్టరేనా, ఈయన ఇలా చేశాడని పాస్టర్ వృత్తినే అనుమానించే విధంగా వాళ్ళందరూ కూడా క్రియేట్ చేస్తున్నారండి. దయచేసి మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని మంట కలిపే విధంగా, క్రైస్తవ్యాన్ని నాశనం చేసే విధంగా ఈ రోజులు తయారైపోయినాయి. క్రైస్తవులుగా మనం ఎవరమైతే ఉన్నాం మనందరం కూడా మన మతం గురించి లేకపోతే ఒక కులం గురించి కాదు, అందరి గురించి కూడా మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా ప్రాముఖ్యంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబం గురించి ప్రార్థన మీ యొక్క ప్రార్థనలో పెట్టుకుని, అన్నిటికంటే ముఖ్యంగా ఈ కేసులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ఎన్నో ఫేక్ న్యూస్లు వస్తున్నాయి, వాటన్నిటినీ కూడా అధిగమించి సత్యమే బయటకు వచ్చే విధంగా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని ప్రార్థన చేయమని కోరుతూ ఈ చిన్న మాటలు దేవుడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.